మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తర్వాయి భాగం. మాలతి, అమ్మా మాల, ఏంటమ్మా ఏమెందుకు ఆ ఏడుపు, నాకు చెప్పవే, నా తల్లివి కదూ, చెప్పమ్మా. కమలమ్మ కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. అడుగుతున్న కొద్దీ తల్లి గుండెలకు అంటుకుపోతూ ఇంకా దుఃఖించసాగింది మాలతి. మాధవి ప్రేక్షకురాలి మాదిరిగా ఉండిపోయింది. ఈ సందట్లో కృష్ణశర్మ గారు ఎప్పుడొచ్చారో కూడా ఎవరూ గమనించలేదు. ఇంకా కమలమ్మ మాలతిని భుజాలు బట్టి ఊపుతూ మొహంలో మొహం పెట్టి రకరకాలుగా అడుగుతూనే ఉంది. ఏమిటే ఏమిటి నువ్వంతగా కంగారు పడుతూ దాన్ని అలా కంగారు పెడుతున్నావు, ఏం జరిగిందేంటి అడిగారు ఆయన. భార్య అంతగా కంగారు పడడం ఆయన ఎప్పుడూ చూడలేదు. హాయిగా సాగిపోతున్న సంసారం వాళ్ళది. ఎప్పుడు నవ్వులతో సంతోషంతో కళకళలాడుతుంది ఆ ఇల్లు. విచారపడడం కంగారు పడడం అనేదే ఉండదు. కాబోతే కమలమ్మకి కూతుళ్ళ పెళ్ళిళ్ళ గురించి చింత అంతే. అందుకు మాత్రం కాస్త భర్తతో వాదనలు వేసుకుంటూనే ఉంటుంది అప్పుడప్పుడు. మాధవి చెప్పింది, కాదు నాన్న, మాల అరుణ వాళ్ళింటికి వెళ్ళి ఇప్పుడే వచ్చింది. మరి అక్కడ ఏం జరిగిందో తెలియదు, వచ్చినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది. అమ్మకి అందుకనే కంగారు. విన్న కృష్ణశర్మ గారు శాంతంగా, అదా సంగతి, చూడు నెమ్మదిగా అదే చెప్తుంది లేదు, ముందు దాన్ని కాస్త సర్దుకొని అన్నారు భార్యతో. మధు, అన్నాలు తిన్నారు? నాదైంది నాన్న అంటూ మాధవి లోపలికి వెళ్ళింది. పదవే అన్నం వడ్డించు, 11 అయింది. మాల పదమ్మా హడావిడిగా చేశారు కృష్ణశర్మ గారు. కళ్ళు తుడుచుకొని లోపలికి నడిచింది మాలతి. అదేంటి కుంటుతున్నావు, కాలికేమైందే కమలమ్మ అడిగింది. గాజు పెంకు గుచ్చుకుంది మెల్లిగా చెప్పింది మాలతి. చిన్నగా నిట్టూర్చింది కమలమ్మ. చల్లటి నీళ్లతో మొహం కడుక్కొని బట్టలు మార్చి రేగిన జుట్టు సవరించుకొని బొట్టు పెట్టుకొని టేబుల్ ముందుకు వచ్చి భోజనానికి కూర్చుంది మాలతి. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. ఎవరి ఆలోచనలు వాళ్ళవిగా ఉన్నాయి. ఎవరికీ అన్నం సహించలేదు. కంచాల్లో నీళ్లు పోసి లేచారు. టైము 11:30. మెల్లిగా వెళ్ళి మంచం మీద పడుకుంది మాలతి. ఎంత చిత్రమైన రోజు! ఎప్పుడు నిర్మలంగా గడిచిపోయే కాలం ఇవాళ ఎంత కల్లోలాన్ని రేపింది. స్థిమితపడ్డ మాలతి తిరిగి దాన్ని గుర్తు చేసుకోసాగింది. ఆ కాలు విపరీతమైన పోటుగా ఉంది, నిద్ర పట్టట్లేదు అంటూ అటూ ఇటూ దొర్లింది. గట్టిగా కళ్ళు మూసుకుంది. మూసుకున్న కళ్ళ ముందు మోహన్ ప్రతిమ.
మోహన్ తనని గట్టిగా పట్టుకొని గాజు పెంకు లాగేయడం, ఆ స్పర్శ, ఆ స్పర్శ, చిచి. కళ్ళు గట్టిగా నులుముకుంది. అతడికి తను కాఫీ అందించడం, అతడు తన చేయి పట్టుకోవడం, రెండు భుజాలు పట్టి పైకెత్తడం, దగ్గరికి తీసుకోవడం అన్నీ గుర్తుకొస్తున్నాయి. తుళ్ళిపడి కళ్ళు తెరిచింది. ఏదన్నా పుస్తకం చదివితేనో? లేచి టేబుల్ లైట్ వేసింది. పుస్తకం మీద మనసు నిలవలేదు. ఏదో వెర్రి ఆలోచనలు వద్దన్న కొద్దీ వెంటాడుతున్నాయి. నిస్సహాయంగా మంచం మీద వాలింది. ఏమ్మా నిద్ర పట్టట్లేదు అని అడిగారు కృష్ణశర్మ గారు వచ్చి కుర్చీలో కూర్చుంటూ. ఎవరికీ నిద్ర పట్టలేదు అసలు, అది ఎవరికి వాళ్ళకే తెలుసు. ఏంటి తల్లి ఆలోచిస్తున్నావు, నాకు చెప్పు. సాయంత్రం జరిగిన దానికేనా? అసలు సాయంత్రం ఏం జరిగిందమ్మా? ఆప్యాయంగా మృదువుగా అడిగారు మళ్ళీ. ఆ ఆప్యాయతకి కళ్ళనీళ్లు తిరిగాయి మాలతికి. తల వంచుకొని చేతి వేళ్లను కాలి గోళ్లను చూసుకుంటూ తనలో తనే చెప్పుకుంటున్నట్టు చెప్పసాగింది. మాధవి అరుణ డ్యాన్స్కి వెళ్ళిన దగ్గర నుంచి అనసూయమ్మ గారు తనకిట్లా మోహన్ని అప్పగించి వెళ్ళడం, మోహన్ జ్వరం, లైట్లు పోవడం, గాలివాన, అప్పటి తన ఆలోచనలు, మోహన్కి కాఫీ ఇవ్వడం, అతడు తన చెయ్యి పట్టుకోవడం, కప్పు సాసరు కింద పడి పగిలిపోవడం, తన కాలిలో ఒక గాజు ముక్క గుచ్చుకోవడం, మోహన్ అది లాగి పారేయడం, రక్తం బాగా కారడం అన్నీ దాచకుండా చెప్పేసింది. అప్పుడు ఆ పరిస్థితిలో నాకేదో చాలా భయం వేసింది నాన్న, ఏంటో మతిస్థిమితం తప్పినట్టయింది ఆపింది మాలతి. అరుణ వచ్చింది అంతే, అంతవరకే తెలుసు నాకు అంది మళ్ళీ. పిచ్చి పిల్ల, ఈ మాత్రానికైనా అన్నీ నువ్వు ఊహించుకోవడమేనా? ఊహకే ఇంత భయమా? దానికి ఏడుస్తూ కూర్చున్నావా? ఏం భయం లేదు, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు మనకి రక్షగా. మర్చిపో జరిగిందంతా. ఏం? కూతురి తల నిమురుతూ ధైర్యం చెప్పాడు తండ్రి. ఏది కాలు చూడని చూపించింది. చాలా పెద్ద గాయమేనమ్మా, ఉండు టించరేసి కట్టుకడతా, రేపు పొద్దున డాక్టర్ దగ్గరికి వెళదాం. డెట్టాల్ నీళ్లతో కాలు బాగా కడిగి టించర్ వేసి పైన దూది పెట్టి కట్టుకట్టారు. ఇంకా పడుకో తల్లి, పొద్దుపోయింది, హాయిగా నిద్రపో, ఏం మనసులో పెట్టుకోవద్దు, సరేనా? కూతురితో అలా మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఆయనకి తెలుసు సాధారణమైన ఆడపిల్ల ఆ పరిస్థితిలో ఎంతగా బెంబేలు పడిపోతుందో. అందులో ఎప్పుడూ ఒంటరిగా గడప దాటని మాలతి ఆ విధంగా భయపడడం విడ్డూరమేం కాదు. అదృష్టం ఏం జరగలేదు. కానీ మోహన్ దీని చెయ్యేందుకు పట్టుకున్నాడు? మనసులో మరేదో ఆలోచన లేదు కదా అనిపించింది ఆయనకి. ఆ ఆలోచనకే ఆయనకి చెప్పలేని ఆవేశం, కోపం వచ్చాయి. అది క్షణమాత్రమే. తనని తానే సంభాళించుకున్నాడు. తర్వాత ఏం జరగలేదుగా. కానీ జరగడానికి అది అవకాశమే కదా. జరుగుతుందనే అందరూ భయపడతారు, కొందరు జరిగిందనే అనుమానిస్తారు కూడా.
మాలతికి ఆ విధమైన ఆలోచనలు రావడంలో విచిత్రం ఏం లేదు, ఏమాత్రం లేదు. ఏ కొంచెం ఆలోచన జ్ఞానం ఉన్న ఆడపిల్లైనా ఆ విధంగానే ఆలోచిస్తుంది. ఏదైతే ప్రమాదం తప్పిందనే అనుకోవచ్చు. పిచ్చి తల్లి, మనం అదృష్టవంతులం తనలో తనే అనుకున్నారు కృష్ణశర్మ గారు లైట్ వేసి తన గదిలోకి వెళ్తూ. తేలికపడిన మనస్సుతో నిద్రకు ఉపక్రమించింది మాలతి. కమలమ్మ లేచే ఉంది. తండ్రి కూతుళ్ల మధ్య జరిగిన సంభాషణలో సగం సగం ఆమె చెవినబడింది. ఏమంటుందండి అది? భర్తని అడిగింది కుతూహలంగా. ఏం లేదే అని చెప్తూ అంతా చెప్పేశారు. అమ్మో, ఎంత గండం గడిచింది పిల్లకి. నిజంగా ఏమన్నా జరుగుంటే? అయినా అదేమిటండి, ఆవిడ అట్లా వెళ్ళడం ఏమిటి? ఏమన్నా బుద్ధున్న మనిషేనా? పరాయి పిల్ల మీద అలా బాధ్యత వదిలేస్తారా ఎవరైనా? ఏం జరిగినా ఆడపిల్లకే కదా నష్టం. అప్పుడే వచ్చేయాల్సింది ఇది. వాళ్ళ పాటలేవో వాళ్ళు పడేవాళ్ళు. ఇప్పుడు ఏమనుకునే ఏం లాభం? అన్నింటికీ మనం దొరుకుతాం అందరికీ కూడా. ఇంకా ఏదో అంటూనే ఉంది ఆవిడ. మాధవికి నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకుంటే ఎదురుగా మాలతి మోహన్ చెట్టా పట్టాలేసుకొని తిరుగుతున్నట్టు కనబడుతున్నారు. సూర్యుడు అప్పుడే తన తీక్షణతను చూపిస్తున్నాడు. కిరణాలు చురుక్కుమనిపిస్తున్నాయి. చలి ఇంకా చలి చలిగానే ఉంది. సూర్యకిరణాల్లోని వెచ్చదనం అనుభవిస్తూనే పిల్లగాలికి చెట్ల ఆకులు సుతారంగా తలలూగుస్తున్నాయి. చెట్ల మీదున్న మంచు బిందువులు ఆ ఉదయపు టెండలో ముత్యాల్లాగా మెరుస్తున్నాయి. ఆ వాతావరణంలో ఏదో విధమైన అందం, ఆకర్షణ ఉన్నాయి. మోహన్కి ప్రకృతి సౌందర్యాన్ని ఆరాధించడం ఇష్టం. కానీ ఆ వేళెందుకో మోహన్కి ప్రకృతి మీదకి మనసు పోవడం లేదు. విసుగ్గా ఉంది, చికాగ్గా ఉంది. అనసూయమ్మ కాఫీ గ్లాస్ పట్టుకొని అప్పుడే లోపలికి వచ్చింది. మోహన్ సూట్ కేసు సర్దుకుంటున్నాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది ఆవిడ. అమ్మా, రాత్రి బస్సుకు వెళుతున్నా నేను, అప్పుడే తల్లి వంక చూసిన మోహన్ అన్నాడు. అదేంట్రా పచ్చవన్నా తినకుండానా? కాసేపటికి తేరుకొని అడిగింది మోహన్. మోహన్ ఏం మాట్లాడలేదు. చిన్నప్పటి నుంచి మాట పడని మనస్తత్వం మోహన్ది. ఆ సంగతి అనసూయమ్మకి తెలియంది కాదు. ఇటు అరుణ అంటున్న మాటలు సాధింపులు మోహన్ వింటూనే ఉన్నాడన్న సంగతి ఆవిడకి తెలుసు. అటు కొడుక్కి చెప్పలేదు, ఇటు కూతురికి చెప్పలేదు. అందుకనే ఆ తల్లి ప్రాణం ఊరుకోలేదు. కొడుకు పచ్చమన్నా తినకుండా ప్రయాణమై వెళ్ళిపోతాడంటే ఆవిడ ఎలా ఊరుకోగలదు? ఎలాగైనా ప్రయాణం నుంచి విరమింప చేయాలని ఆవిడ ఆరాటం. కాదురా, ఇంకా సెలవులన్నీ ముందే ఉన్నాయి కదరా, ఇప్పటి నుంచే వెళ్ళి అక్కడ ఏం చేయాలి? పైగా ఒంట్లో కూడా అంత బాగా లేదు కదరా, అనునయంగా అంది. నేను వెళుతున్నాను అంతే, నిశ్చయానికి తిరుగులేదన్నట్టుగా అన్నాడు మోహన్. ఇంకా ఏం మాట్లాడే ప్రయోజనం లేదని ఆవిడికి తెలుసు.
కాఫీ బల్ల మీద పెట్టేసి మౌనంగా వెళ్ళిపోయింది. కుర్చీలో జారగిలపడ్డాడు మోహన్. అతని మనసు బాధతో భగభగా మండుతోంది. ఏంటి అపనింద తనకి? ఎందుకు ఈ అవమానం? ఇవన్నీ తనెందుకు భరించాలి? ఏం పాపం చేశాడు? అసలు అరుణ ఎందుకు ఇలా మాట్లాడుతోంది? తనేం మాట్లాడినా ఎగతాళినా తను అసలు ఏం చెప్పనివ్వదే. చెప్పినా నమ్ముతారా? అరుణకి తన సంగతి తెలియదు. చిన్నప్పటి నుంచి ఒక్కటే ప్రాణంగా మెలిగారు కదా తను అరుణను. తనకి చిన్న దెబ్బ తగిలితే కన్నీరు పెట్టుకునే అరుణ ఎందుకు ఇలా మారిపోయింది? శూలాల్లాంటి మాటలతో తన్ని చిత్రవధ చేస్తోంది. తన మనసుకి తీరని గాయం చేసింది. తనకి మనశ్శాంతి లేకుండా చేసింది. ఎంత కర్కశంగా క్రూరంగా మారిపోయిందో తలుచుకుంటే తనకే ఆశ్చర్యం వేస్తోంది. దీనికి అంతటికీ కారణం ఆ మాలతే. మాలతి ఏం చెప్పిందో, ఎన్ని కల్పించి చెప్పిందో, లేకపోతే అరుణ అలా మాట్లాడదుగా. చచ్చా, తనకి కల్లోనైనా అలాంటి ఆలోచన లేదే. ఎందుకు అట్లా అబద్ధం చెప్పింది? తన మీద ఎందుకు ఆమెకు కోపం? తను ఎంత మర్యాదగా చూసుకున్నాడామెని, కన్నెత్తి సూటిగా కూడా చూడలేదే ఆమెని. గాజు పెంకు గుచ్చుకోబట్టి ఆమెని తాకవలసి వచ్చింది. అయినా వీళ్ళకి తన మాట నమ్మకం లేదా? కన్న కొడుకు మాటల్ని తల్లి నమ్మదు, అన్న మీద అపనమ్మకం చెల్లెలిది. చీ చీ చీ, ఏ ఆడవాళ్ళు, స్త్రీ జాతి అంతా ఇంతేనేమో. ఏంటి తనకి ఈ బాధ? ఇది ఎలా తీరుతుంది? ఓదార్పు కావాలంటే గుండెకి చల్లని గంధం కావాలి. ఎక్కడ లభిస్తుంది? ఏకాంతంలో, ఒంటరితనంలోనే తన బాధ తీరేది. తను ఒంటరిగా ఉండాలి. అందుకనే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వీళ్ళందరికీ దూరంగా పారిపోవాలి. ఎంత తొందరగా వెళితే అంత మంచిది. ఇంకా తనకి బాధ భరించే శక్తి లేదు. కళ్ళు రెండు చేత్తో గట్టిగా మూసుకున్నాడు. కాఫీ అలాగే ఉండిపోయింది. తాగబుద్ధి కాలేదు. నోరంతా చేదుగా ఉంది. కొద్దిగా చలి ప్రారంభమైంది. జ్వరం ఇంకా పూర్తిగా తగ్గినట్టు లేదు. తను అసలు మందు తీసుకుంటేగా. ఎందుకు ఈ మందులు? ముందు మనశ్శాంతి కావాలి. ఆలోచనలను వెనక్కి నెట్టడానికి ప్రయత్నించాడు, కానీ అతడి వల్ల కాలేదు. ఎందుకో వద్దన్న కొద్దీ మనసు మాలతిని గుర్తు చేయసాగింది. ఎంత తీయగా మాట్లాడుతుంది మాలతి, ఎంత చల్లగా నవ్వుతుంది. ఆమెలో ఏదో ఆకర్షణ ఉంది సుమా. ఆమె స్పర్శ ఎంత మధురంగా ఉంది. ఏదో మత్తు, ఏదో హాయి. అది తలుచుకుంటూనే ఒళ్ళు పులకరిస్తోంది. ఆమెతో పరిచయం కొన్ని గంటలే అయినా మనసులో అది శాశ్వతంగా నిలిచిపోయింది. వసంతకాలంలో నందనవనంలా విహరించిన అనుభూతి అది. మండుటెండలో చల్లని పన్నీరు చిలకరించిన అనుభవం అది. గండు కోయిల గొంతులోని కమ్మని పలకరింపది. మాలతి, మాలతి.
ఎన్నో ఏళ్ల తరబడిగా ఆమెను ఎరుగున్నాడేమో అని అనిపిస్తోంది. ఇదేనేమో జన్మజన్మల బంధం అంటే. అంత మంచి మాలతి తన గురించి ఎందుకింత తప్పుగా ఊహించింది? ఎంత తక్కువగా అంచనా వేసింది తన్ని? ఎంత చెడ్డగా చెప్పింది అరుణతో? జరిగింది జరిగినట్టు ఎందుకు చెప్పలేదు మాలతి? తన వాళ్ళు తనని నమ్మకుండా చేసింది మాలతి కాదు. ఎప్పుడు ఎవరి చేత వేలెత్తి చూపించుకొని తనని దుష్ప్రవర్తనని చేసింది ఎవరు? మాలతే కదా. ముమ్మాటికి మాలతే. దీనికంతటికీ కారణం మాలతే. మరి అలాంటి మాలతి గురించి తనకేంటి బలహీనత? తను ఊహించుకున్నంత అమాయకురాలు కాదు మాలతి, నిస్సహాయత కాదు. అయినా ఏంటి తనకి ఆలోచనలు? మాలతిని గురించిన ఆలోచనలు తనకెందుకు? తనకి ఆమెకి ఏంటి సంబంధం? ఏం లేదు, ఏమీ లేదు, అంతే అంతే. ఆలోచనలు తప్పించుకుందామని పుస్తకం తెరిచాడు. దాంట్లోనూ మాలతి రూపమే. బెదిరే కళ్ళు, వణుకుతున్న పెదవులు, పచ్చని చీర. చి! అరుణ కాలేజీ నుంచి వచ్చింది కాబోలు. శనివారం కదూ, మధ్యాహ్నమే వచ్చేస్తుంది. మీ అన్నయ్య ఊరెళతాటే. ఏ అప్పుడే? ఇంకా ఉన్నాయిగా సెలవులు. ఏమోనమ్మా, నా మాట వింటే ఎప్పుడో బాగుపడిపోయేదాన్ని కాదు. అనసూయమ్మ నిట్టూర్పు. చూడమ్మా, నువ్వే చెప్పు, ఏం తప్పు చేయకపోతే పిచ్చివాడిలా అలా పారిపోతాడా? పిరికివాడిలా వెళ్ళిపోతాడా? తప్పు చెయ్యని వాడికి భయం ఎందుకు? అసహ్యంగా అంది అరుణ. చెల్లున చెంప దెబ్బ తిన్నట్టు ఉలిక్కిపడ్డాడు మోహన్. ఛీ, బుద్ధిహీనురాలా! కసిగా పళ్ళు కొరుక్కున్నాడు. అమాంతం వెళ్ళి నాలుగు తన్ని వాగుతున్న నోటిని మూయించాలన్న ఆవేశము కోపము వచ్చాయి. మరుక్షణమే తీరని అసహ్యం కలిగింది అరుణ మీద. చిచి, ఏం లోకం! వెళ్ళిపోతే పిరికివాడంటారా? ఉంటే కాకుల్లా పొడుస్తారా? బంధుత్వాన్ని కూడా ఈ అంధత్వం కప్పేసింది. రాత్రి ఎప్పుడవుతుందా, ఈ పీడ ఎప్పుడు విరగడవుతుందా అనిపించసాగింది అతనికి. ముళ్ళ మీద కూర్చున్నట్టు, మంటల మీద నడుస్తున్నట్టు బాధపడసాగింది. ఆ రాత్రి ఏదో భోజనం అయిందనిపించాడు. అమ్మ తనకిష్టమైనవే చేసింది. అయినా తినబుద్ధి కాలేదు తనకి. మౌనంగానే తన వస్తువులన్నీ సర్దుకున్నాడు. అమ్మ పచ్చానికి కారప్పొడి, చింతకాయ పచ్చడి సీసాల్లోకి సర్దిచ్చింది. మౌనంగానే అందుకున్నాడు. బట్టలు వేసుకుని రెడీ అయ్యాడు. వెళ్ళొస్తానమ్మా అన్నాడు చేతుల్లో సూట్ కేసు బుట్టా పట్టుకుంటూ. 10 గంటలకి బస్సు అయితే ఇప్పటి నుంచే వెళ్ళడం ఎందుకురా అంది అనసూయమ్మ. అప్పటికింకా 8 కూడా కాలేదు. ఏం మాట్లాడలేదు మోహన్. ఎందుకురా నాయనా నన్ను ఇలా బాధ పెడతారు మీరు? పోయిన మీ నాన్న ఎలాగూ పోయారు, నన్ను మాత్రం బతకనీయరా? నేనేం పాపం చేశాను రా నాయనా?
తల్లి ఏడుస్తూ అడుగుతోంది. మోహన్ హృదయం కదిలింది. అవును, అమ్మ తననేమంది? నువ్వు తప్పు చేశావా అందా? అనలేదు కదా. అయితే ఎందుకు మరి తనకు అమ్మ మీద కోపం? ఏమనలేదు కదా. మరి అరుణ నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే అమ్మ విని కూడా మౌనంగా ఊరుకోవడంలో అర్థం ఏంటి? అరుణని మాట వరుసకైనా వారించిందా? అంటే అమ్మ కూడా తన్ని అనుమానిస్తుందన్నమాటేగా. అందుకు సందేహం లేదు. నిత్య శంకితులైన మనుషులతో ఇంకా ఎన్ని రోజులు గడపగలడు ఇక్కడ? అది చాలదు తనని చిత్రవధ చేయడానికి. కానీ తల్లి కన్నీరు తనని కట్టిపడేస్తోంది. చూడలేకపోతున్నాడు. ముఖం పక్కకి తిప్పుకొని మెల్లిగా అన్నాడు, అక్కడికి ఓ ఫ్రెండ్ వస్తా అన్నాడు, వెయిట్ చేస్తూ ఉంటాడు బస్టాండ్లో నా కోసం. సరే, నీ ఇష్టం, ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకోనాన్న, కళ్ళు తుడుచుకుంటూ అన్నది ఆవిడ. తల్లి పాదాలకి నమస్కారం చేశాడు ఎప్పట్లాగే. అప్పటిదాకా అవాక్కయి నుంచున్న అరుణతో వస్తా అరుణ అంటూ గడప దాటాడు. నాన్న చేరంగానే టెలిగ్రామ్ ఇయ్యరా కేకెట్టింది వాకిట్లో అనసూయమ్మ. అన్న అలా వెళ్ళిపోతుంటే అరుణకి అప్రయత్నంగానే కళ్ళల్లో నీరు తిరిగినాయి. అన్నయ్య అలా వెళ్ళిపోవడానికి కారణం తనేనేమో అని ఒక్క క్షణం హృదయాన్ని పిండేసింది బాధ. ఆ వెంటనే మాలతి ఉబ్బిన కళ్ళు, రేగిన జుట్టు, ఏడుపు గుర్తుకొచ్చి ఎందుకు ఇలా చేశాడు అన్నయ్య అనుకుంది. ఒక రకమైన జుగుప్సాభావం కలిగింది అన్నయ్య అంటే. అన్నయ్య ఎప్పుడు సెలవులకు వచ్చినా ఎంతో సంతోషంగా సరదాగా గడిచిపోయేవి రోజులు. రోజులు రోజుల్లాగా కాదు, నిమిషాల్లాగా గడిపేవారు. అన్నయ్య లెక్చరర్ అయినాక కూడా ఇంకా చిన్నపిల్లాడిలాగే తనతో గిల్లి కజ్జాలాడేవాడు. వాడు వాడి స్టూడెంట్స్ కబుర్లు, తన తన లెక్చరర్ల కబుర్లు చెప్పుకునేవారు. మోహన్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అరుణ ఉండాల్సిందే బస్టాండ్లో. మోహన్కి ఎప్పుడు బస్సులో వెళ్ళడమే అలవాటు, అదే ఇష్టం కూడా. కిలకిలా నవ్వుకుంటూ వంతులేసుకొని వాదించుకుంటూ పోటీలు పడుతూ ఎంత త్వరగా గడిచిపోయేవి రోజులు. కానీ ఇప్పుడు తీరని వ్యధతో ఇద్దరి హృదయాలు వెలితిగా ఉన్నాయి. అమ్మా ఏంటి ఉలిక్కిపడింది అనసూయమ్మ. ఏం లేదు, పోనీ అన్నయ్యకి పెళ్లి చేస్తేనో? అర్థం కాలేదు అనసూయమ్మ కరణ మాటలు. అదేనే మాలతిని అన్నయ్యకి ఇస్తారేమో అడిగితే? మనసులో బాధని పోగొట్టుకోవడానికి, అన్నయ్యతో మామూలుగా మాట్లాడడానికి అది మార్గం అవ్వచ్చేమో అనే ఆశ అరుణలో కలిగింది. చూడు, నీకు నాకు నేనే బాధ వాళ్ళకి చీమ కుట్టినట్టయినా లేదే. తమంతట తాము పిల్లనమ్మని అడగడం నామరదా కాదు. ఇదే అనసూయమ్మ ఉద్దేశం. నిజమేనా? వాళ్ళకేం పట్టదా? దీనివల్ల నష్టం ఎవరికి? ఆలోచిస్తూ ఉండిపోయింది అరుణ. అనసూయమ్మ లోపలికి వెళ్ళింది.
రోజులు గడుస్తున్నాయి మామూలుగానే. కాలేజీకి వెళ్ళొస్తున్నారు మాలతి, మాధవీను. జరిగింది పూర్తిగా మర్చిపోయారంతా. కాలు వారం 10 రోజులు బాధ పెట్టింది. జ్వరం కూడా వచ్చింది ఆ కారణంగా. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. మచ్చ మాత్రం మిగిలింది. మచ్చ చూసుకున్నప్పుడల్లా మాలతి మనసు ఏమూలో ఆ రోజు సంఘటనని గుర్తు చేసుకుంటోంది. బలవంతాన ఆ ఆలోచనను మళ్లించుకునేది. అరుణ వీళ్ళని సాధ్యమైనంత వరకు కాలేజీలో తప్పించుకొని తిరగసాగింది. ఒకవేళ ఎదురుపడ్డా మొహం పక్కకి తిప్పుకొని వడివడిగా వెళ్ళిపోయేది. మాధవికి అరుణ ప్రవర్తన వింతగా తోచింది. తనంతట తాను పలకరించకపోయినా అరుణ మాట్లాడేది కాదు. అరుణకి ఒక రకమైన భావం మనసులో, మాధవి ఎక్కడ తన అన్నయ్య ఊసెత్తుతుందో అని. అందుకే మాధవి ఎంత ప్రయత్నించినా మాట్లాడడానికి తను పడనీయడం లేదు. ఎన్నోసార్లు ఎన్నో విధాల ప్రయత్నించిన మాధవి ఇంకా విసిగిపోయింది. తనతో అరుణకి పని లేనప్పుడు తనకు మాత్రం అరుణతో ఏం పని? ఆమె కోసం తనెందుకు బాధపడాలి? ఇక్కడికి ఆపుదాం.